ఏదైతే నిన్న బస్సు యాత్రలో మా అధినేత YSJaganMohanReddy గారు చేస్తున్న బస్సు యాత్రలో ఏదైతే సంఘటన జరిగిందో అది చాలా దురదృష్టకరం. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైనా సరే రాజకీయ పార్టీలు మనం ప్రజాక్షేత్రంలో వెళ్ళాలి, ప్రజలు నిర్ణయిస్తారు ఎవరిని గెలిపించాలి ఎవరిని ఓడించాలి అనేది. మరి ఈ 5 సంవత్సరాలు చేసిన మా సంక్షేమ పథకాలకు ప్రజలు మక్కువ చూపుతున్నారు. మేము మొదటి నుంచి ఏదైతే చెప్పామో అవి చేస్తున్నామని మా పైన ఆదరణతో ఉన్న ప్రజలని డిస్టర్బ్ చేసేందుకు, మమ్మల్ని డిస్టర్బ్ చేసేందుకు, మా లీడర్ని హాని చేస్తే ఆయనకి ఏదైనా ఇలాంటి ప్రమాదం తలపెడితే మీ బస్సు యాత్రలన్నీ ఆగిపోతాయి, మేము ఏమీ చేయలేమని వాళ్ళు అనుకుంటున్నారేమో. జగనన్న వీటన్నిటిని అస్సలు పట్టించుకోరు. ఏదైనా సరే ఆయన ఒక్కసారి నిర్ణయించుకున్నారంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏది కూడా ఆపరు, అది ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఆయనకు ప్రజలిచ్చిన ఆ ధైర్యం అది. జగనన్న ఎప్పుడు కూడా ఒకటే మాట అంటాడు, ప్రజలే ఆయన ధైర్యం, ప్రజలే ఆయనకి స్టార్ క్యాంపెయినర్స్ అని. సో ఇవన్నీ కూడా ప్రతిపక్షాలు సహించుకోలేకపోతున్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళు చూసి ఓర్చుకోలేకపోతున్నారు. ఎందుకంటే 3 పార్టీలు జతకట్టినా కూడా వాళ్ళకి ప్రజల ఆదరణ రావట్లేదు అని అది సహించుకోలేక ఈరోజు ఇటువంటి పద్ధతిలో ఈ విధంగా చేయడం మటుకు చాలా హేయనీయమైన పద్ధతి. ఇటువంటిది తప్పు, మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వాళ్ళకి నిజంగా ఆ బలం ఉందని వాళ్ళు అనుకుంటే ప్రజాక్షేత్రంలోనే తేల్చుకోవాలి. ఇంకా 30 రోజుల్లో తేలిపోతుంది.